ఈ హెయిర్ స్టైల్ ఎందుకు చూపిస్తున్నానో లాస్ట్లో చెప్తాను, వెయిట్ చేయండి. చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఈ టిప్ బాగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. చాలా మంది పిల్లలకి హెయిర్ కట్ చేస్తుంటారు, బట్ నేను ఇప్పటికీ ఒక్కసారి కూడా హెయిర్ కట్ చేయలేదు. ఎందుకు అనేది అప్కమింగ్ వీడియోలో షేర్ చేస్తాను.
చిన్నపిల్లలకి
పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ, ముఖ్యంగా ఇలాంటి వెడల్పు తల ఉన్న వాళ్ళకి జడ సింపుల్గా ఉండాలి, చూడడానికి వెరైటీగా ఉండాలి, ఎటువంటి డిస్టర్బెన్సెస్ ఉండకూడదు. లైక్ ఇలా జడ వేసేటప్పుడు స్టార్టింగ్లో ఎత్తుగా రావటం, లేదంటే చెవుల పైన జుట్టంతా పట్టడం, ఇలా లూజ్ ఇష్టపడే వాళ్ళకి ఓకే, బట్ టైట్గా ఉండాలి, సింపుల్గా ఉండాలి అనుకునే వాళ్ళకి నేను ఒక టిప్ చెప్తాను, ఫాలో అయిపోండి. మీ అందరికీ ఫ్రెంచ్ ఫ్లాట్ ఐడియా ఉండే ఉంటుంది కదా, సో అది స్టార్టింగ్ నుంచి కాకుండా ఇలా చెవుల దగ్గర నుంచి ఎటువంటి క్లిప్ లేకుండా చెవుల దగ్గర నుంచి, అంటే హాఫ్ ఫ్రెంచ్ ఫ్లాట్ అనమాట, సగం నుంచి ఇలా అల్లుకొని బ్యాండ్ పెట్టుకున్నట్టయితే చూడడానికి చాలా సింపుల్గా ఉంటుంది, హైజీన్ లుక్ అయితే ఇస్తుంది అనమాట, గ్రాండ్ లుక్. లాస్ట్లో జడ సన్నగా ఉంది, జుట్టు బాగాలేదు, పాడైపోయింది అనుకున్న వాళ్ళకి బ్యాండ్ పెట్టుకున్నాక దువ్వెంతో ఇలా పైకి స్క్రబ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది నచ్చినట్టయితే నాకు కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో ఎందుకు చేశాను అంటే, నా ఛానల్లో నేను ఒకరికి ఫ్రెంచ్ ఫ్లాట్ అయితే వేశాను, నార్త్ అమ్మాయికి. ఆ ఫ్రెంచ్ ఫ్లాట్ వీడియో కింద నాకు ఈ మెసేజ్ వచ్చింది, సో అందుకు నేను ఈ వీడియో చేశాను. ఒకవేళ ఫైనల్ లుక్ నచ్చితే సబ్స్క్రైబ్.
లేట్ చేయకుండా వీడియో లింక్ నా ఛానల్ నేమ్ కింద ఇచ్చాను, చూసేయండి. బాయ్.